హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ ఆలయాన్ని మీకు చూపించడానికి చాలా రోజుల తర్వాత అయితే నేను మీ ముందుకు వచ్చాను. సో నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఈ ఆలయాన్ని ఖచ్చితంగా దర్శనం చేసుకుంటాను. ఇన్ని రోజులకి అయితే ఈ ఆలయాన్ని మీకు చూపించడానికి నాకు ఆ భాగ్యం అనేది అయితే శివయ్య కల్పించాడు. సో ఈ ఆలయము ఎప్పుడు కట్టారు, ఎవరు కట్టారు, ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు మనం సో ముందుగా ఈ ఆలయాన్ని గురించి కాకతీయులు అండ్ చాళుక్యులు కలిసి ఎలా నిర్మించారు అనేది తెలుసుకుందాము. మీకు ఇక్కడ ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. ఇక్కడ నా చేతిలో ఉన్నాయి కదా పువ్వులు, ఆ పువ్వులు అయితే నేను శివయ్య కోసము మార్గ మధ్యంలో వచ్చేటప్పుడు కనిపించింది. ఆ చెట్టుకు ఉన్న పువ్వులను అనేది అయితే నేను కోసుకొచ్చాను. ఆ పువ్వులు అనేవి శివయ్యకైతే ఎంతో ఇష్టము. ఆ పువ్వులు అనేవి శివరాత్రి రోజు శివయ్యకైతే పూజలో ఉపయోగిస్తారు. సో ఈ పూలతో పూజించడం వలన శివయ్యకి మనకు ఎంతో సంతోషిస్తాడనేది పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఈ పూలనైతే గోగు పూలు అంటారు. సిటీలలో అమ్ముతారు కదా, సో మనకి పల్లెటూరులో అయితే ఎక్కడ చూస్తే అక్కడ ఈ చెట్లు అనేవి పొలాల మధ్యలో కనిపిస్తూ ఉంటాయి. నేనైతే ఈ పూలను శివయ్య కోసం తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా మనము అక్కడికి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే నందీశ్వరుడు అండ్ శివలింగం దర్శనమిస్తాయి. కొండని కొండ ప్రక్కన ఉన్న శివలింగం చూడ shivalayam చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఈ చుట్టూ మొత్తం పచ్చని పొలాలు ఉంటాయి. ఎత్తైన నల్లరాతి కొండపైన ఈ శివాలయాన్ని కట్టడం అనేది జరిగింది. నందీశ్వరుడిని కూడా చూపిస్తున్నాను చూడండి. నందీశ్వరుణ్ణి కూడా ఎవరో ధ్వంసం చేశారు. సో అలాగే శివలింగాన్ని కూడా ధ్వంసం చేశారు. ఎవరు ధ్వంసం చేశారో తెలియదు కానీ ఇక్కడైతే కనిపిస్తుంది మనకి. సో ముందుకు వెళ్ళగానే ఇక్కడ ఎత్తైన కొండపైన స్టెప్స్ అయితే నిర్మించారు చూడండి. ఒక బండరాయి పైన ఇంకొక బండరాయి పెట్టి ఎటువంటి సిమెంట్, కాంక్రీట్, ఇసుకను వాడకుండా ఒక బండ పైన ఇంకొక బండను పేర్చారు. ఎంత గ్రేట్ కదండి. అప్పట్లో ఎటువంటి టెక్నాలజీ వాడకుండా ఇట్లాంటి గోడలను నిర్మించారు అంటే వాళ్ళ తెలివికి మన హ్యాట్సఫ్ అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇట్లా స్టెప్స్ ఎక్కిన తర్వాత మనకి స్టార్టింగ్లోనే నందీశ్వరుడు దర్శనమిస్తాడు. ఎత్తైన కొండపైన పచ్చని పొలాల మధ్యన ఉంటుందండి ఈ ఆలయము. స్టార్టింగ్లోనే నందీశ్వరుడు దర్శనమిస్తాడు. సో నందీశ్వరుని దగ్గరికి అయితే మనము ముందుగా వెళ్ళి ఆ నందీశ్వరునికి ఒక చిన్న నమస్కారం చేసుకొని ఆ నందీశ్వరునికి మనమైతే మన వెంట తీసుకొచ్చిన పూలను నందీశ్వరునికి కూడా సమర్పించి నందీశ్వరునికి మనం ఏదైతే కోరిక కోరుకుంటున్నామో ఆ కోరికని నందీశ్వరుని చెవిలో చెబితే ఆ నందీశ్వరుడే స్వయంగా శివయ్య దగ్గరకు వెళ్ళి మన కోరికను శివయ్యకు చేరవేయడం అనేది జరుగుతుంది. ముందుగా మన కోరికను నందీశ్వరునికి చెప్పుకొని టెంపుల్లోకి అయితే ఎంటర్ అయిపోదాము. సో టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఒక ఆధ్యాత్మికతకు లోనవుతామండి. చాలా పురాతనమైన కాలం నాటి టెంపుల్ ఇది. సో లోపలికి వెళ్ళగానే ఇక్కడ గణపతి కనిపిస్తున్నాడు కదా, గణపతికి నమస్కారం చేసుకొని వెళ్తాము. ఇక్కడైతే పక్కన చిన్న విగ్రహం ఉంది కదా, కాలభైరవ విగ్రహము. ఈ గణపతి టెంపుల్ని దర్శనం చేసు గణపతి విగ్రహాన్ని దర్శనం చేసుకొని లోపలికి వెళ్తే మనకి వెయ్యి స్తంభాల గుడిలో ఏదైతే రుద్రేశ్వర లింగం ఉంటుందో సేమ్ అలాంటి లింగమే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. రుద్రేశ్వర లింగాన్ని పోలిన లింగమే బ్రహ్మసూత్ర శివలింగం అండి. అసలు బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శనం చేసుకోవడం అనేది ఎంతో అదృష్టం అండి. నేనైతే ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఎంతో భక్తితో నా మనసు అనేది నిండిపోతుంది. అద్భుత ప్రకృతి సంపదనకు ఈ వరంగల్లోని ఆలయాలే మనకు నిదర్శనం అండి. వరంగల్ జిల్లా ఇక్కడ అద్భుత కట్టడాలే కాదు, అందమైన లొకేషన్స్ కూడా ఎన్నో ఉన్నాయి. టూరిస్ట్ ప్లేస్ ప్లేస్లో కూడా ఇది మనకి రెండవ స్థానంలో ఉంది. ట్విన్ సిటీగా కూడా ఉంది. వరంగల్ జిల్లాల పేరు చెప్తే చాలండి, కాకతీయ నాటి కాకతీయుల నాటి కట్టడాలు అందరికీ గుర్తు చేస్తాయి. కొన్ని వందల ఏళ్ళ నాటి చరిత్ర ఉన్న ఈ గుడి కాకతీయులు మన చాళుక్యులు కట్టినట్టయితే మనకు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఈ ఆలయాలు మన వరంగల్ జిల్లాకే సొంతం అండి. ఇలాంటి కట్టడాలు మన కాకతీయులకే సొంతం. ఈ ఆలయము పెద్దాపురంలోని వరంగల్ జిల్లాలోని పెద్దాపురంలోని రామప్ప ఆలయం అండి. సో రామప్ప ఆలయం అంటే ఇంకొకటి గుర్తొస్తుంది, హన్మకొండలో ఉన్న రామప్ప ఆలయం అండి. బట్ ఈ రామప్ప ఆలయం అయితే ఎవ్వరికీ తెలియదండి. పెద్దాపురంలోని ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పచ్చటి పొలాల మధ్యన ఉంటుంది. పక్కనే చిన్న కోనేరు కూడా ఉంటుంది. చూడటానికి ఒక అద్భుతమైన ఆత్మ ఆధ్యాత్మికతకైతే మనం లోనవుతాము. ఈ లింగాన్ని దర్శనం చేసుకుంటే అయితే చాలా మంచి విజయాలు ప్రాప్తిస్తాయని, కోరిన కోరికలు నెరవేరుతాయండి అని చాలామంది చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ ఉన్న ఈ దేవతామూర్తులను చూసారు కదా, నృసింహ, కౌమారి, మహేశ్వరి, వైష్ణవి, బ్రాహ్మణి, వారాహి, చాముండేశ్వరి అండ్ కాళీ మాత అండ్ ఇంద్రాణి అమ్మవార్లండి. ఇక్కడ ఉన్న విగ్రహం కూడా బా మన కాలభైరవ విగ్రహం అండి. రాయితోనే రాయిపైనే చెక్కడం జరిగింది. చాలా అద్భుతంగా చెక్కారు. చాళుక్యులు కాకతీయుల కళా నైపుణ్యం అయితే చక్కగా కనిపిస్తుంది. సో ఇదైతే మన కాకతీయులకే చా సొంతమని అయితే చెప్పాలండి. ఈ ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే ఒక మహా ఉద్వేగానికి లోనవుతాము. సో కాకతీయుల కాలం నాటి ఆలయాలన్నీ కూడా పన్నెండవ శతాబ్దంలోనే నిర్మించడం అయితే జరిగింది కదా. సో ఎత్తైన కొండ మీద కూడా ఎక్కువగా మన కాకతీయులు శివాలయాలను నిర్మించడం అనేది జరిగింది. కాకతీయుల కళకు ఇదొక ప్రత్యేక నిదర్శనమని మనకు చూస్తుంటే అర్థమైపోతుంది. ఈ గుడి మన ప్రాచీన వైభవాన్ని, అద్భుత శిలా సంపదకి చాటి చూపిస్తుంది. ఈనాటికి కూడా చారిత్రాత్మక దర్పాన్ని తో చక్కగా ప్రదర్శిస్తున్నాయి. ఇలాంటి ప్రాచీన ఆలయాలను, అపురూపమైన శిలా సంపదను మనం ఖచ్చితంగా సంరక్షించుకోవాలండి. ప్రభుత్వం కూడా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఆలయము అనేది లోపలికి ఉండడం వల్ల ఎవ్వరికీ తెలియదు. సో ఈ యూట్యూబ్ వీడియో ద్వారా కూడా నేను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే తీయడం జరిగింది. నాకు చాలా బాధ అనిపించింది. ఆలయానికి మంచి గుర్తింపు తేవాలి, మన పూర్వీకులు మనకు అందించిన ఈ అద్భుతమైన ప్రాచీన ఆలయాలను కాపాడుకునే బాధ్యత మన అందరి చేతుల్లోనే ఉంది, మన పైన కూడా ఉంది అండ్ ప్రభుత్వం పైన కూడా ఉంది. సో ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాలి. మన మన టెంపుల్స్కి పూర్వ వైభవాన్ని అందించాలి. సో మనం ఖచ్చితంగా పూజలు అనేవి చేసుకోవాలి. ఈ ఆలయానికి మరో ప్రత్యేకత కూడా ఉందండి. ఏటా మహాశివరాత్రి నాడు ఇక్కడికి ఒక వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఆ ఒక్క రోజైతే గుడి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. వరంగల్ జిల్లా పెద్ద పెద్దాపురం గ్రామంలోని రామప్ప ఆలయం అండి. ఎత్తైన కొండల మీద ప్రకృతి రమణీయతలకు అద్దం పడుతుంది ఈ రామప్ప ఆలయము. దీనికి మరో ప్రత్యేకత కూడా ఉందండి. సో శివరాత్రి నాడు భక్తులు చాలామంది తరలి వస్తారు కదా, ఇక్కడ బతుకమ్మ పండుగలు కూడా ఆడతారు. చారిత్రాత్మక ఓరుగల్లులో అన్ అడుగు పెట్టగానే మనకి అడుగడుగునా కూడా శైవక్షేత్రాలే దర్శనమిస్తాయండి. ఎందుకంటే కాకతీయులు ఎక్కువగా శివయ్యనే కొలిసేవారు. రుద్రమాదేవి కూడా శివయ్యను పూజ ఎక్కువగా పూజిస్తారు అని చెప్పి శివ శైవక్షేత్రాలు అయితే ఎక్కువ దర్శనమిస్తాయి. ప్రకృతి రమణీయతల మధ్య అత్యద్భుత నిర్మాణంతో, కౌశల్యంతో అలరారుతున్న ఈ ఆలయానికి ఎంతో ప్రాముఖ్యతను ఉంది. రాతిగుట్టల్లో వెలిసిన ఈ shivalayam చాలా అద్భుత ఘట్టానికి వేదిక అండి. ఏడాదికి ఒకసారి ఇక్కడికి వచ్చే భక్తులను ఎంతో పులకింపచేస్తుంది. ప్రక్కనే ఉన్న ఒక చిన్నపాటి కోనేరు మనకి ఆహ్లాదంగా కనిపిస్తుంది. అద్భుత సామ్రాజ్య కాకతీయ సామ్రాజ్యం వారి అద్భుత సంపదకు నిలువెత్తు నిదర్శనంలా కనిపిస్తుందండి. చారిత్రాత్మక కట్టడాలు అప్పటి సంస్కృతిని సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మన దగ్గర ఆశ్చర్యపరిచే ఇంజనీరింగ్ ప్రతిభ, అబ్బురపరిచే ఆర్కిటెక్చర్ నైపుణ్యం, అద్భుతమైన సృజనాత్మకత కనిపిస్తుంది. ఇక్కడ ఒక చిన్న కోనేరు లాగా కనిపిస్తుంది కదండి. ఇది అయితే దగ్గరికి వెళ్ళకండి, చాలా డేంజర్. ఇక్కడ నీళ్లు కూడా చాలా పవిత్రమైనవి. నేను నీళ్లను తాగి నీళ్ళతో పాటు నా పైన చల్లుకున్నాను. అలా అని చెప్పేసి మీరు ఏదో ఒక చిన్న కో చిన్న కొలను టైప్ ఉందని చెప్పేసి అక్కడికి వెళ్ళకండి, చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే ఈ కొలను రెండు తాటి చెట్ల లోతు ఉంటుంది. ఇది పాదం ఆకారంలో ఉంటుంది. ఇది దాని అంతటా అదే స్వయంగా దానంతటా అదే స్వయంగా ఏర్పడిందంట ఈ కొలను. మా పాత మా పురాతన తాతల నాటి కాలం నుండి ఉందంట అండి. ఇక్కడ ఒక రెండు తాటి చెట్ల లోతు అంటే ఇక చెప్పక్కర్లేదండి. చాలా చిన్నపిల్లలు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. సన్సెట్ చూసారు కదా, వెనకాల ఒక సన్సెట్ ఉంది. ఆ సన్సెట్, అక్కడ వాతావరణం, అక్కడ పచ్చని పొలాలు, అక్కడ గాలి, అసలు అక్కడికి వెళ్తే రావాలని కూడా అనిపించదండి. ఇక్కడ స్టెప్స్ ఎక్కుతున్నారు కదా, ఆ స్టెప్స్ ఎక్కి మనం పైన కూడా టెంపుల్ ఎక్కి వ్యూ చూడొచ్చు. ఆ స్టెప్స్ అయితే నేను ఎక్కలేదు, జస్ట్ అలా చూపించడానికైతే చూపించాను మా బాబుని ఎక్కమని. సో ఇది టెంపుల్ వ్యూ, ఓవరాల్ వ్యూ అండి. చూడు, ఎత్తైన కొండ పైన ఉంది ఈ టెంపుల్. చుట్టూ కూడా పచ్చని పొలాలే మనకు కనిపిస్తాయండి. సో ఇట్లా చుట్టూ కూడా మనం తిరగొచ్చు. తిరిగి టెంపుల్ టెంపుల్ ఎలా ఉందనేది వ్యూ మనం చూడొచ్చు. ఈ టెంపుల్కు తూర్పు అటువైపు కూడా ఒక ద్వారం అనేది అయితే ఉంది. నందీశ్వరుడికి ఎదురుగా ఉన్న ద్వారం ఒకటి, లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఇంకొక ద్వారం కూడా ఉంది. చూడండి ఎంత బాగా శివయ్య కనిపిస్తున్నాడో కదండి. శివయ్యను మీరు కూడా దర్శనం చేసుకోండి. స మీకు కోరికలన్నీ నెరవేరుతాయి, సకల విజయాలన్నీ కూడా మీకు సమకూరుతాయని నేను ఆశీర్వదిస్తున్నాను. చూశారు కదా పచ్చటి పొలాల మధ్యలో ఉన్న ఆ వ్యూ అనేది నాకైతే అక్కడికి వెళ్తే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. సన్సెట్ చూశారు కదా, ఎంత అద్భుతంగా ఉందండి. ఇలాంటి టెంపుల్ని మనము ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలండి. నాకు తెలిసిన ఈ వీడియో యూట్యూబ్ ద్వారా అందరికీ తెలియాలని చెప్పేసి నేను మా ఈ వీడియో ఈ వీడియో తీయడం అనేది అయితే జరుగుతుంది జరిగింది. సో ఖచ్చితంగా మీరు ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన టెంపుల్స్ని కాపాడుకునే బాధ్యత మన చేతుల్లోనే ఉంది. సో అందుకోసమనే నేను ఈ వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా టెంపుల్ గురించి అయితే మొత్తము చెప్పాను. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. హరహర మహాదేవ శంభో శంకర. శంకరుడు బోలా శంకరుడు అండి. తన భక్తులను ఎంతో చాలా నమ్మిన భక్తులను అయితే ఖచ్చితంగా తను కాపాడుతూ ఉంటా వస్తాడు. ఇక్కడ చిన్న ఫొటోస్ కూడా మేము దిగాము. అక్కడ కాసేపు అలా కూర్చున్నాము, ప్రశాంతంగా అనిపించింది. కాసేపు మనసులో శివయ్యను స్మరిస్తూ అక్కడ వాతావరణాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ అక్కడ మేమైతే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. సో వ్యూ ఎలా ఉందో మీరు చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఎలా ఉంది అనేది నాకు వీడియోలో ఖచ్చితంగా తెలియజేయండి, లైక్ చేయండి. ఇంకా శివయ్య గురించి ఎంత చెప్పినా చెప్పాలని అనిపిస్తుంది కదండి. సో రావడం ఇంటికైతే వెళ్ళాలి కాబట్టి ఇంటికైతే వెళ్తున్నామండి. సో రావాలనిపించకపోయినా రావాలి కాబట్టి ఇంటికైతే వెళ్తున్నాను. ఓం నమః శివాయ. అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.